నాకన్నా దీనికే బాగున్నాయి కదూ గీతా అమ్మగారి కాడితే దండం పెట్టు ఏ ఇదే నేర్పిస్తున్నావు దీనికి లోవయ్య పో హ్యాపీ బద్ది గీతా అమ్మా ఇదిగో సార్కి థ్యాంక్స్ చెప్పమ్మా సరే అండి సారు అన్నా అని పిలువురా ఏంది సార్కి ఇచ్చారన్నా ఎందుకు ఏం చేయకపోయినా గిచ్చుతారన్న నోలు మానేయడానికి ఏదో ఒక సాక్షి చెప్తూనే ఉంటదయ్యా సరే అమ్మా లోపలికి వెళ్ళి బట్టలు మాచూ సరిపోతే ఇంకోటి తీసుకొస్తా సరే లేదా పాడు మనిషా పసువ చేతి మీదే కాదురా కామ కుక్క వాళ్ళంతా గిచ్చేసి ఉన్నాడు ముట్టుకోకూడని చోటు కూడా చి చి పాప అదికెలా బరిచిందో ఏంటో మే ఐ కమ్ ఇన్ సార్ కమ్ ఇన్ ఏంటి లేటు ఇవాళ నా బర్త్డే సార్ బర్త్డే అయితే లేటుగా వస్తావా రాపై ఇక్కడ బర్త్డే అయితే లేటుగా వస్తావా రే ఆ కార్పొరేటర్ నంబర్ పంపించరా ఫాస్ట్ ఏమీ అంకుల్ ఇంకా ఎఫ్ఐఆర్ రాలేదు అంకుల్ రండి సార్ బాలు ఫాదర్ సార్ నమస్తే సార్ ఐఎమ్ సుందర్రామ్మూర్తి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కూర్చోండి థ్యాంక్ యూ వాడు మా అబ్బాయే సార్ ఎఫ్ఐఆర్ ఫైల్ చేయకండి సార్ వాడి ఫ్యూచర్స్ బాయిల్ అయిపోతుంది ఒక స్కూల్ టీచర్ చేయినరికేసి వచ్చాడు అలాంటి ఓడి మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేయక ఏం చేయమంటారు తప్పు చేసిన కుర్రాన్ని ఇలాగైనా వెనకేసుకొచ్చేది సార్ వాడి చిన్న వయసులో స్కూల్ బస్సులో ముందు సీట్లో ఉన్న అమ్మాయికి పీరియడ్స్ వచ్చి ఇబ్బంది పడితే వాడి షర్ట్ తీసిచ్చి అక్క ఇది కట్టుకుని ఇంటికి వెళ్ళు అని పంపించాడు వాడింటికొచ్చాక షర్ట్ ఎదురా అని అడిగి నాలుగు దెబ్బలేసాడు ఆ రోజు తర్వాత ఆ అమ్మాయి వాళ్ళ అమ్మ షర్ట్ తీసుకొచ్చి మా ఆవిడి చేతులు పెట్టి ఇంత చిన్న వయసులో ఇంత సంస్కారం ఎలా నేర్పించారమ్మా అని థ్యాంక్స్ చెప్పి వెళ్ళింది అది సార్ మా పెంపకం అర్థం చేసుకోలేని వయసులోని ఓ ఆడపిల్లకి అవసరం తీర్చినోడు పాఠాలు చెప్పే పంతులు చేయ నరికాడంటే తప్పకుండా తప్పు వాడిదై ఉంటుంది సార్ స్కూల్ మేనేజ్మెంట్ ఎవిడెన్స్ తీసుకుని వస్తున్నారు సారీ అర్థం చేసుకోండి ప్లీజ్ తల తీసినోడికే బెయిల్ ఇస్తున్నారా చేతికే ముదలే చూస్తుందా సరే సీసీటీవీ ఫుటేజ్ కూర్చోండి కంప్లైంట్ ఫైల్ చేయండి సంతకం పెట్టండి మనసుకోలే నాకు తెలీదు కేసు లేదు ఏం లేదు బయలుదేరండి మీ నాన్నగారు నేను మాట్లాడతా బయలుదేరండి ఎవరమ్మా నువ్వు మా చైర్మన్ గారు కూతురు పదాంటి రండి అంకుల్ రావాలు ఏమున్నది రండి కమ్ మేడం థ్యాంక్ యూ మేడం పర్లేదు బాలు బాలు మీ నాన్న లోపలి చిన్నప్పుడు విషయం చెప్పినప్పుడు వాళ్ళు ముచ్చటేసింది తెలుసా నేను దామా ఇంటికి వచ్చి మా అమ్మ ఒప్పుకోదండి మీ అమ్మకి మీ అన్నున్నాడుగా నాకు మా అమ్మ రోజు చూసుకుని మీరే మా ఇంటికి వచ్చేయండి ఉండిపోవచ్చు మీరా అవన్నీ అక్కడ పెట్టేసి వెళ్ళండి లోపల గెస్ట్లు ఉన్నారు ఎవరే చీటీ పట్ట బ్యాచ్

ప్రేమించుకున్న రెడీ చేయమన్నది నా మెడికల్ కాన్ఫిడెన్స్ కిరా అన్నా కదా ఊరికే మాటేశా కాన్ఫిడెన్స్ బర్త్డేకి ఏం గిఫ్ట్ ఇవ్వాలి అనుకుంటున్నారు సెలవు రైస్ కుక్కర్ ఎందుకురా దోన్ కొట్టుకుని పెట్టుకొనిద్దాం

హ్యాపీ బర్త్డే థ్యాంక్ యూ హ్యాపీ బర్త్డే అండి థ్యాంక్ యూ మేడం గిఫ్ట్ ఏంటి గిఫ్ట్ ఇచ్చేసి వెళ్ళిపోతామని వచ్చావా లేదండి స్టేజ్ పైక్ వచ్చి కేక్ తినిపించి ఫోటోలకి ఈ అని పోజ్ ఇచ్చి దాని తర్వాత గిఫ్ట్ ఇచ్చి డిన్నర్ చేసి అలాగే అండి మేడం మీరు ఎంత ఉన్నారో చెప్పాలని ఉందండి కానీ నేను చదివిన చదువు సరిపోయినట్లేదండి అస్సలు మాటలు రావట్లేదు రాత్రి అంతా కూర్చోండి రాసావు కదా లేదురా ఇంకా అందమైన అమ్మాయి ఇద్దరైతే అలా ఫ్లో వచ్చేస్తుంది ఫ్లో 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 హ్యాపీ బర్త్డే రియలీ హ్యాపీ దిస్ ఈవినింగ్ నా కూతురు బర్త్డే ఎందుకు ఇంత గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తున్నానంటే ఒక సర్ప్రైజ్ మీ అందరికీ ఉంది రాహుల్ హీజ్ రాహుల్ హంసినీ గ్రూప్ ఆఫ్ కంపెనీ సీఈఓ నాకు కాబోయే ఆలుడు మన స్కూల్ టీచర్ చేయడానికి వాళ్ళిద్దరు ప్రేమించుకుంటున్నారు నువ్వు నాకు షాక్ ఇచ్చి ముందే నేను నీకు సప్రైజ్ ఇచ్చానమ్మా మీ నాన్న ఏం చేసినాది నీ అమ్మా అబ్బాయి నచ్చకపోతే పెళ్లి పీటల్ నుంచి లేచి వెళ్ళిపోతున్నారు అలాంటిది తొక్కలో అనౌన్స్మెంట్ పట్టించుకుంటాను అనుకుంటున్నావా నాన్న అక్రమ సంపాదన నచ్చకే కదా నేను నా సెపరేట్ కంపెనీ పెట్టుకుంది అసలు అసలైన డబ్బే ముట్టుకోలేదు అని చెప్పిన అబ్బాయిని చేసుకుంటానా చిత్ర చిత్ర ఆగ్రా చిత్రకు చెప్పేసి బాధపడుతుంది నీకు అసలు నా కోసం ప్లీజ్ ఎక్కడికి రా చిత్రకి చెప్పేసి అని ఒకసారి చిత్రతో నువ్వు కనిపిస్తే చంపేస్తా రాహుల్ ఉండు వీళ్ళకి అర్థమయ్యేలాగా నేను చెప్తాను చేస్తే పోయే ప్రాణాలు రమేవి నీకు నా కూతురు కావాల్సి వచ్చిందా నేను ఇన్వైట్ చేస్తేనే వచ్చాడు సారీ బయలుదేరు రేపు మాట్లాడదాం పర్లేదండి ఒక్క నిమిషం అవును ఏంటంటే దగ్గర అంటున్నారు చీటికలు చెప్పట్లని మీరేనా నేనేసిన ఓకేనా మీరు చిటికేయాలంటే మంది రౌడీలు పలుకుబడి కావాలేమో రెండేళ్ళుంటే వేస్తాను నేను ఏంటి చూసుకుందామా రే నానా బుజ్జి నేను చిటికేస్తాను మనం కొడేసుకుందా రండి